హాయ్ ఫ్రెండ్స్, నిలోఫర్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు. దీంట్లోకి వాళ్ళు రావడం జరిగింది. చాలామంది చాలా ఫేమస్ ఫేమస్ అంటున్నారు. దీంట్లోకి వచ్చిన చాయ్ తీసుకున్నా. చాయ్ వచ్చేసి వన్ బై టూ ఇద్దరికైతే వన్ ఫిఫ్టీ. చూడండి ఇక్కడ ప్రైజ్లు ఎలా ఉన్నాయో. అన్నీ మొత్తం అన్నీ వెజ్జే ఉంటుంది ఇక్కడ. చూడండి అన్నీ మంచి ఈ మస్కా బన్ అని, వడాపావ్ అని, ఇంకా రకరకాలుగా ఫుడ్ అని అన్ని ఐటమ్స్ ఇక్కడ మంచి రేట్లు కూడా మూడు వందల నుంచి నాలుగు వందల దాకా ఉన్నాయి. డ్రింక్స్ కూడా ఉన్నాయి చూడండి. అలాగే ఐస్ క్రీమ్స్ కూడా మొత్తం అన్ని రకాల ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. మళ్ళీ అంతా కూడా మంచి బ్రాండు. చూడండి చాయ్ అన్నీ, చాయ్ బిస్కెట్లు, ఇంకా కేక్స్ అన్నీ రకరకాలుగా ఉన్నాయి ఇందులో. చూడండి అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. చాలామంది టీకి ఫేమస్ ఇక్కడ. వన్ బై టూ చాయ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, మస్కా బన్ వచ్చేసి ఎయిటీ రూపీస్, అలా రకరకాలుగా ఉన్నాయి. ఇక ఒక చాయ్ తీసుకున్నాం, ఓ చాయ్ తీసుకున్నాం, సింగిల్ చాయ్ హండ్రెడ్ రూపీస్. మరి ఓ మా ఫ్రెండ్ నేను కలిసి చాయ్ తాగాం, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. మరి ఈ హైదరాబాద్ వస్తే కనుక ఒకసారి నిలోఫర్ టచ్ చేయండి, బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.